శిరోముండనం కేసులో మండపేట అసెంబ్లీ అభ్యర్థి తోట త్రిమూర్తులకు 18 నెలల పాటు జైలు శిక్ష విధించింది విశాఖ కోర్టు. అలాగే 1,50,000 రూపాయల జరిమానా కూడా విధించింది. మొత్తం 10 మందిని దోషులుగా తేల్చింది. ఆ 10 మందిలో ఒకరు మృతి చెందారు. 1996లో ప్రస్తుత కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో దళితులు 5గురిని హింసించి ఇద్దరికి శిరోముండనం చేసిన కేసుది. ఈ కేసులో వైసీపీ ఎమ్మెల్సీ, మండపేట ఎమ్మెల్యే అభ్యర్థి తోట త్రిమూర్తులు నిందితులుగా ఉన్నారు. 28 ఏళ్ల పాటు ఈ కేసు విచారణ కొనసాగింది. 1996 డిసెంబర్ 29 రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెంలో దళిత యువకులకు ఘోర అవమానం జరిగింది. ఎన్నికల కారణాలతో 5గురు దళిత యువకులను చిత్రహింసలు పెట్టారు. అందులో ఇద్దరికి గుండు కొట్టించి కనుబొమ్మలు గీయించారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. బాధితులకు న్యాయం చేయాలంటూ దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమించాయి. దీంతో ఈ కేసుపై 27 ఏళ్లుగా విచారణ జరుగుతూనే ఉంది. బాధితుల్లో వెంకటరమణ అనే వ్యక్తి మృతి చెందాడు. మిగతా నలుగురు తమకు న్యాయం చేయాలని పోరాటం చేస్తున్నారు. ఈ ఘటనలో మొత్తం 24 మంది సాక్షులుగా గుర్తించారు. వారిలో 11 మంది చనిపోయారు. ఇక ఈ కేసులో 6 స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా పనిచేశారు. 1997 జనవరి 1న కేసుకు సంబంధించి క్రైమ్ నెంబర్ 1/1997 గా ఎఫ్ఐఆర్ నమోదైంది. ద్రాక్షారామ పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదవడం జరిగింది. కేసుని ఫిబ్రవరి 2008న రీఓపెన్ చేశారు. అయితే 1994 సార్వత్రిక ఎన్నికల్లో తోట త్రిమూర్తులు ఇండిపెండెంట్ గా రామచంద్రాపురం నుంచి పోటీ చేసి గెలిచారు. ఇక ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లోకి అందుబాటులోకి వస్తున్నారు. రవిచంద్ర, ఎటకెలకు తోట త్రిమూర్తులకు జైలు శిక్ష పడినట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ కేసుకు సంబంధించి?
మళ్ళీ 28 ఏళ్ల క్రితం నాటి వెంకటాయపాలెం శిరోముండనం కేసులో విశాఖపట్నంలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రత్యేక న్యాయస్థానం తీర్పును వెలువరించింది. కొద్దిసేపటి క్రితం తీర్పు వచ్చింది. మొత్తం 3 సెక్షన్ల కింద 9 మంది నిందితులు, మొత్తం 10 మంది, అందులో ఒకరు కాలక్రమంలో విచారణలో భాగంగా సమయంలో చనిపోయారు. మొత్తం తోట త్రిమూర్తులు ఎమ్మెల్సీతో పాటుగా 9 మందిని నిందితులుగా గుర్తించింది. వారందరికీ కూడా శిక్షలు ఖరారయ్యాయి. మొత్తం అట్రాసిటీ కేసులతో పాటు ఐపీసీ సెక్షన్లు కింద కూడా కోర్టు ఆ కేసులను తీసుకుంది. ఆ పరిధి మొత్తం విచారణ పూర్తయిన తర్వాత 18 నెలల సాధారణ జైలు శిక్ష ఎస్సీ ఎస్టీ కేసులను, అలాగే 6 నెలల జైలు శిక్ష ఐపీసీల కింద కూడా వేశారు. ప్రస్తుతం మన దగ్గర శిరోముండనం కేసు బాధితుడు ఉన్నారు. ఆయన కోర్టు తీర్పు వచ్చిన తర్వాత బయటకు వచ్చారు. సార్, అసలు ఈ తీర్పును మీరు ఎట్లా చూస్తారు, మీకేమనిపిస్తుంది?
ఈ 28 సంవత్సరాల నుంచి మేము ఎదుర్కొన్న ఈ కేసు విషయంలో మేము అనేక ఇబ్బందులు పడ్డామండి, బాధలు పడ్డాం. అయితే 25 సంవత్సరాలు అయిన తర్వాత మాకు ఆ కేసులో మా న్యాయం జరిగినందుకు మాకు చాలా మాకు చాలా మాకు కష్టపడ్డాకే మేము అనిపించిన బాధలకే కష్టపడినందుకు శిక్ష పడినందుకు మాకంత హ్యాపీగా ఉందండి.
సరే, అంటే ఆ రోజు అసలు ఏం జరిగింది మీకు? ఆ శిరోముండనం జరిగిన రోజు అంటే 28 ఏళ్ల క్రితం ఆ రోజు అసలు ఏం జరిగింది, మీరు ఏం చెప్పారు కోర్టుకి?
శిరోమండనం కేసు 1994లో స్టార్ట్ అయిందండి. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మా మీద పొలిటికల్గా గ్రడ్జి పెట్టుకుని ఎలక్షన్లో ఆయన రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పి మేము అడ్డుకోవడం జరిగింది ఏజెంట్లు ఉండగానే. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మా మీద ఒక పెట్టి కేసు పెట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ ఫస్ట్లోని అదే సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు పెట్టారు. ఆ కేసు పెట్టిన తర్వాత దాంట్లో మమ్మల్ని లొంగిపోమని చెప్పారు. మేము తప్పు చేయలేదు, మేము ఎరగొట్టలేదు, మాకు సంబంధం లేదని చెప్పాం. అయినా సరే మీద అక్రమంగా మా మీద కేసు బనాయించాడు. 95లో బనాయించిన తర్వాత ఇప్పుడు 96 మీ కేసు వెళ్ళిన తర్వాత ఇంకా మేము కేసు తిరుగుతున్నాం కోర్టు. ఇంకా ఆయనతో కేసు పెట్టిన తర్వాత ఇంకా ఆయనతో మనకు పని ఉంటుంది. ఇంకా కూడా మేము అలాగే కోర్టు కేసు తిరుగుతున్నాం. ఆ తర్వాత 96 డిసెంబర్ 21 తారీఖుని మళ్ళీ శిరోమండనానికి ముందు ఆ సీరియల్ స్టార్ట్ అయిందండి. 21 నుంచి స్టార్ట్ అయింది అది. అంటే ఐదుగురిని ఒకసారి కొడతాం కాదండి, సీరియల్గా ముందు ఒక ఇద్దరు ఒక రోజు కొట్టారు. ఆ మరుసటి రోజుని నెక్స్ట్ డే ఒక వాళ్ళు కొట్టారు. ఆ తర్వాత వీళ్ళిద్దరిని కొడుతుంటే వీళ్ళు ముగ్గురు ఇంక ఇద్దరు పారిపోయారు. పారిపోయి ఒక వారం రోజులు 10 రోజుల దాకా దొరకలేదు. దొరకకపోతే మమ్మల్ని ఇద్దరిని కొట్టేసి ఒక ఇద్దరు కనికేలు గణపతి సలపడి పట్టారు అని మమ్మల్ని ఇద్దరిని దాశర్మ పెట్టి దాని మీద మా మీద మా సంబంధం లేకపోయినా సరే అక్రమంగా యూటీజింగ్ కేసు మా మీద బనాయించి యూటీజింగ్ కేసు పెట్టాను 292 సెక్షన్ పెట్టి మమ్మల్ని సబ్ జైలుకి తరలించారు. కోర్టుకు తీసుకెళ్ళి మాకు 14 రోజులు రిమాండ్ నుంచి సబ్ జైల్లో పెట్టాను. ఆ 10 రోజులు మేము సబ్ జైల్లో ఉన్నాం, ఇద్దరే ఉన్నాం. ఒకడైతే బాగా బాగా కొడుతుంటాడు, స్పృహతో కోల్పోవడంతో వాడు ఇంకా స్టేషన్కి అయితే రాలేదు, సబ్ జైల్లో పెట్టలేదు. కానీ వాడి మీద కేసు అలాగే రన్ అయిపోయింది. అలా మొత్తం నలుగురి మీద కేసు యూటీజింగ్ కేసు పెడతాం జరిగింది. సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు మాత్రం ముగ్గురి మీద పెట్టారు స్టార్టింగ్లోని. అది శిరోమణ బాధితులు ఇద్దరు, నేను శిరోమణ కాదండి, నా మీద హెరాస్మెంట్ ట్రాన్స్ఫర్ చేసిన విక్టిమ్స్ వాళ్ళు ఇద్దరితో నేను మొత్తం ముగ్గురి మీద సిమెంట్ బద్దలు కొట్టిందని పెట్టారు.
అంటే శిరోముండనం కేసులో ఇవాళ వచ్చిన తీర్పుకి మీరు ఎట్లా చూస్తారు? మీరు
ఎట్లా చూస్తాం ఏంటంటే ఇదంతా 25 సంవత్సరాల మేము పడ్డ బాధలకే ఈరోజు న్యాయస్థానం మాకు న్యాయం చేసిందని మేము భావిస్తున్నామండి.
అట్రాసిటీ కేసు చాలా కీలకమైన అంశాలను పరిగణలో తీసుకుంది. గడిచిన 28 సంవత్సరాల కాలంలో అనేక దశలను దాటుకుని ఈ కేసు వచ్చింది. ఆ కేసు జరుగుతున్న సమయంలో ఇప్పటి వరకు 5గురు పబ్లిక్ ప్రాసిక్యూటర్లు మారారు. ఒక దశలో విశాఖపట్నం స్పెషల్ కోర్టుకు ఈ కేసును బదిలీ చేయాలని అభ్యర్థన మేరకు ప్రస్తుతం ఈ కేసును ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కూడా చాలా కాలం వాదోపవాదాలు జరిగాయి. చివరకు శ్రీధర్ ఎవరైతే జడ్జి ఉన్నారో ఆయన కోర్టుకు సంబంధించిన తీర్పును వెలువరించారు. ఈ కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు మొత్తం 10 మంది, అందులో ఒకరు విచారణ సమయంలోనే చనిపోయారు కాబట్టి మొత్తం 9 మందికి 18 నెలల సాధారణ జైలు శిక్ష, మరో 6 నెలలు ఐపీసీ సెక్షన్ల కింద వేస్తూ కూడా తీర్పునివ్వడం జరిగింది. ఒక విధంగా వెంకటాయపాలెం శిరోముండనం కేసు అనేది దేశవ్యాప్తంగా సంచలనమైంది. అప్పట్లో ఈ విషయం చాలా పెద్ద ఎత్తున రచ్చ జరిగిన పరిస్థితి ఉంది. తర్వాత కాలంలో దళిత సంఘాలు కూడా తాము ఇంప్లీడ్ అవుతూ వచ్చాయి. ఒక దశలో కేసు వీగుతుందన్న సమయంలో దళిత సంఘాలు కూడా ఇంప్లీడ్ అవుతూ కేసును ఎప్పటికప్పుడు పోరాటం సాగిస్తూ ఉన్నాయి. సార్, మీరు ఈ రోజు వచ్చిన తీర్పును ఎట్లా చూడాల్సి ఉంటుంది? అంటే దాదాపు 28 ఏళ్ల తర్వాత వచ్చిన జడ్జిమెంట్ ఇది, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇది సంచలనం కలిగించినటువంటి కేసు అండి. ఈ కేసులో నుంచి నిందితులు తప్పించుకోవడం కోసం చాలా కుట్రలు పడినారు, చాలా ప్రయత్నాలు చేశారు, చాలా ఒత్తిడి తెచ్చారు. మా క్యాస్ట్ సర్టిఫికెట్లని కోర్టులో సబ్మిట్ చేయకుండా పలుకుబడి ఉపయోగించగలిగారు. కోర్టులో మా పేపర్లు మిస్ అయిపోయినాయంటే, ఆ ఛార్జ్షీట్ మిస్ అయిపోయిందంటే ఆలోచించండి. అలాగే పీపీ మా తరఫున వాదించాల్సిన పీపీకి మేము సబ్మిట్ చేయని క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆవిడ దాచేసి హుద్దు తుఫాన్లో కొట్టుకుపోయినాయని చెప్పింది. సరే, మళ్ళీ మేము కొత్త శాఖ క్యాస్ట్ సర్టిఫికెట్లు పెడితే ఇది తప్పుడు సర్టిఫికెట్లు అన్నారు, వాళ్ళు ఎస్సీ కాదన్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఇది ఎస్సీ కేసు కింద పరిగణించకూడదని చెప్పి వాళ్ళు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసినప్పటికీ మేము హైకోర్టులో చేసిన పోరాటంలో భాగంగా, హైకోర్టు నుంచి వచ్చిన ఆర్డర్స్లో భాగంగా ఈ జడ్జి గారు ఇది ఎస్సీ కేసుగా పరిగణించారు. ఇది ఇందాక నేను ప్రస్తావించినట్టుగా ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ వచ్చిన తర్వాత వచ్చిన తదుపరి మూడవ కేసు సంచలనమైనటువంటి కేసు. కారంచేడు గొడవలోనే ఆ చట్టం వచ్చింది, తర్వాత చుండూరు కేసు అయింది, తర్వాత ఈ కేసు అయింది. ఇది 28 సంవత్సరాలు నీరుగారిపోయే పరిస్థితుల్లో ఆ బాధితులు స్టెబన్గా నిలబడబట్టి న్యాయవాదులు మా పక్ష న్యాయవాదులు న్యాయం చేయడానికి కొంతమంది న్యాయవాదులు పీపీలు నిజాయితీగా ఉండబట్టి ఇవాళ న్యాయస్థానం సక్రమంగా ఆలోచించబట్టి ఈ శిక్షలో ఈ కేసులో బాధితులకి న్యాయం జరిగిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
రైట్, ప్రస్తుతం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు కూడా కోర్టు పరిధిలోనే ఉన్నారు. కోర్టులో ఆ విచారణ ముగిసిన తర్వాత జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ప్రస్తుతం జడ్జిమెంట్ కాపీ కూడా రెడీ అవుతోంది. మరికొద్ది సేపట్లోనే జడ్జిమెంట్ కాపీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ బెయిల్ వస్తుందా, ఒకవేళ బెయిల్ కాకుండా వారిని అందరినీ కూడా అరెస్ట్ చేయమని కోర్టు ఆదేశిస్తే వారిని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం సన్నాహాలు కూడా చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఒకవైపు పోలీసులు కూడా వచ్చున్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులందరికీ కూడా జైలు శిక్ష ఖరారైనందున వారందరినీ ఏ విధంగా చూస్తారు? జడ్జిమెంట్ ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత మాత్రమే దీని యొక్క సారాంశం మనకు బయటకు వస్తుంది. ప్రస్తుతం నిందితులంతా కూడా ప్రస్తుతం అక్కడే ఉన్నారు. చూస్తున్నాం, వాళ్ళంతా కూడా ఈ కేసుకు సంబంధించిన నిందితులుగా ఉన్నారు. వీరందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కొంత టెన్షన్ పడుతున్న పరిస్థితి ఉంది. దాదాపు 28 ఏళ్ల పాటు కొనసాగిన కేసులో ఇప్పుడు అరెస్టులు జరగచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఈ కేసుకు సంబంధించి కీలకమైన జడ్జిమెంట్ వచ్చింది. ఒక విధంగా ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు చట్టం వచ్చిన తర్వాత మూడవ సెన్సేషన్ కేసుగా దళిత సంఘాలు కూడా చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. Nalini.
Right Ravichandra, thanks for the live update.